Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు పోతారు మరియు వారితో సినిమాలకు పోయి జాలిగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల రోజు చివర్లో ధనాలాభం కూడా కావచ్చు. శుభం కలుగుతుంది. ఆధునిక ఆలోచనలు మరియు ఆవిష్కరణల పట్ల ఆసక్తి ఉంటుంది. సృజనాత్మకత బలపడుతుంది. బాధ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. పరపతి, గౌరవం పెరుగుతాయి. నిపుణులు మరియు సీనియర్లను కలుస్తారు. ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. ప్రసంగం మరియు ప్రవర్తన ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉంటాయి. ఆధునిక విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. వేగంగా ముందుకు వెళ్లాలని ఆలోచిస్తారు. ఇన్నోవేషన్ని అవలంబిస్తారు. చర్చకు కేంద్రంగా ఉంటుంది. ముఖ్యమైన పనులను ముందుకు తీసుకువెళతారు. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. పెద్దగా ఆలోచిస్తారు. ధనలాభం విషయానికి వస్తే విజయశాతం ఎక్కువగా ఉంటుంది. కళాత్మక నైపుణ్యాలు బలపడతాయి. సరైన దిశలో పయనిస్తాం. ధైర్యం, ధైర్యం పెరుగుతాయి. గోల్ ఓరియంటెడ్గా ఉంటుంది. కొత్త పనుల పట్ల ఆసక్తి చూపుతారు. సులువుగా బాధ్యతలు పూర్తి చేస్తారు. పరిశ్రమలు, వ్యాపారాలు మెరుగుపడతాయి. సంబంధాలను సద్వినియోగం చేసుకుంటారు. అందరూ ప్రభావితం అవుతారు. కీర్తి ప్రతిష్టలు మెరుగుపడతాయి. వృత్తిపరమైన విజయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు మెరుగుపడతాయి. వ్యవస్థ బలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు పరిష్కారమవుతాయి. స్థిరంగా ఉండండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే సామరస్యం పెరుగుతుంది. ఆత్మీయుల మనోభావాలను గౌరవిస్తారు. కలిసే అవకాశాలు ఉంటాయి. ప్రేమ సంబంధాలు మధురంగా ఉంటాయి. అతిథి రాక కొనసాగుతుంది. భావోద్వేగ ప్రయత్నాలను ముందుకు తీసుకువెళతారు. సానుకూల చర్చల వల్ల కమ్యూనికేషన్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులు సంతోషించి ఆకట్టుకుంటారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటాడు. సంతోషం చూసుకుంటారు. ఆరోగ్య ధైర్యాన్ని విషయానికి వస్తే బాధ్యతలను నిర్వర్తిస్తారు. స్వార్థాన్ని, సంకుచితత్వాన్ని విడిచిపెడతారు. శక్తి మరియు విశ్వాసంతో నిండి ఉంటుంది. ఉదారంగా వ్యవహరిస్తారు. ఆకర్షణ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. మనోబలం పెరుగుతుంది. ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉన్నది. పాల వ్యాపారానికి చెందినవారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. కష్టపడి పని చేయడం, తగిన ప్రయత్నాలు చేయడం వలన మంచి ఫలితాలు, ప్రశంసలు పొందుతారు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళతారు. ఈరోజు గులాబీలు మరింత ఎర్రగా, వయోలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. ఈరోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవహిస్తుందన్నమాట. మీకు బోలెడంతా ఎనర్జీ ఉన్నది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. మీకున్న నిధులు మీ చేతి వ్రేళ్లలోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టించుతూనే ఉంటాయి. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకోనందుకు కోప్పడతారు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివలన మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈరోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. లక్కీ సంఖ్య 34, లక్కీ కలర్ నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.